ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం యొక్క Dhinafalalu చూస్తే కనుక సాయంత్రం ఐదు గంటల తర్వాత ఈ రాశి వారికి ఊహించని విధంగా డబ్బు అందుతుంది. అయితే ఆర్థికపరమైన అంశాలు ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా డబ్బు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి, అలాగే వృశ్చిక రాశి వారికి ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక రహస్య స్వభావులు, మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. అలాగే ఇతరుల విషయాలు కూడా సీక్రెట్గా ఉంచడానికే ఇష్టపడతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పటం దాదాపు కష్టమనే చెప్పుకోవాలి. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలను తేలికగా గ్రహిస్తారు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా నిజాయితీగా ఉంటారు. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం యొక్క Dhinafalalu కనుక చూసినట్లయితే ముఖ్యంగా మీకు ఈరోజు ఊహించని విధంగా డబ్బు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉదాహరణకి చూసినట్లయితే కనుక చాలా కాలం క్రితం ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చారు, దాన్ని వసూలు చేయటంలో మీరు విఫలమయ్యారు. ఇక వారి నుండి డబ్బు రాదు అనే ఒక నిర్ణయానికైతే మీరు వచ్చేశారు. అనుకోకుండా వారి నుండి డబ్బు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం కోర్టుల చుట్టూ తిరిగి విసిగి వేసారిపోయారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ దక్కుతాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా వింటారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే బోనస్ల కోసం కావచ్చు, ఆర్థిక పెరుగుదల కోసం కావచ్చు నిరీక్షిస్తున్నారో వారు కూడా దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు వినబోతున్నారు. అలాగే మీరు ఏదైనా వ్యాపార కార్యాలయాన్ని నడుపుతున్నట్లయితే కనుక మీ దగ్గర ఎవరైనా డబ్బు తీసుకుని కావచ్చు, లేకపోతే వస్తువులు తీసుకుని డబ్బు ఇవ్వాల్సి ఉన్నా కానీ ఇవ్వకుండా చాలా రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే అనుకోకుండా వారే మీ దగ్గరికి వచ్చి డబ్బు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వసూలు కాని డబ్బులు వసూలవుతాయి. అలాగే మీరు పొందుకోవలసినటువంటి ఆర్థిక పురోగతిని కూడా ఈరోజు పొందుకోబోతున్నారు. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల్లో గుడ్ న్యూస్లు వినే అవకాశాలైతే ఈ యొక్క డిసెంబర్ మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల తర్వాత మీ యొక్క జీవితంలో వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని అంశాలు ప్రతికూలంగా కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో వారికి గుడ్ న్యూస్ వినిపించబోతుంది. అంటే అవకాశం మీ ముందుకు వస్తుంది, కానీ కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కూడా వస్తున్నాయి. అంటే మీరు ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు వచ్చిన అవకాశాన్ని బట్టి కొంత కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే వ్యాపార సంస్థలు నడుపుతున్న వ్యక్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఈరోజు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఈరోజు మీరు గుడ్ న్యూస్ అయితే వింటారు. ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాలు అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూల అంశాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యల నిమిత్తం డబ్బు కొంత ఖర్చయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశివారు శివారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.